రాజధాని వ్యాపారం చేసుకుందామని నీకును ఒక పేద కుటుంబం పిల్లడు కూడా ప్రపంచంలో పోటీకి నిలబడి అందుకుని ఎదగాలనుకుని ఆలోచించిన జగన్మోహన్ రెడ్డికి ఒకటేనా?
నోటి మాటలేంటి చేసిన సాయం, కాటికెళ్లే వరకు రుణపడిపోయా.
నీకు ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలైనా నీకు ఇంకా జ్ఞానోదయం కాకపోవడం దురదృష్టం మాకు. ప్రపంచంలో ఉండేటువంటి సంస్థలు ఏం చెప్తున్నాయి? ఎవరు అభివృద్ధి అంటే ఏంటి? మానవుల తాలూగా జీవన ప్రమాణాల అభివృద్ధి సూచీలు. కానీ అక్కడ కనిపించినటువంటి 25 అంతస్తుల భవనం కాదు అభివృద్ధి. ఆ భవనం పక్కన ఉన్న మురుగు కాలువలో పడుకున్నటువంటి వాడి స్థితి ఎలాగుందో నువ్వు చూడగలిసిన రోజు నువ్వు సరైన పరిపాలకుడు అవుతావు తప్ప, అక్కడ ఆ భవనం పక్కన మురుగు పక్కన ఆహారం లేక దోమలు కుట్టేసి రేపో మాపో చస్తాడు, వాడి తల్లిదండ్రులు ఎక్కడో వాడెక్కడో తెలియని స్థితిలో వాడు బతుకుతూ ఉంటే పట్టించుకోని ప్రభుత్వాలు నీలాంటి వాళ్ళ వల్లనే తగలడింది రాష్ట్రం తప్ప, జగన్మోహన్ రెడ్డి మరొక 20 సంవత్సరాలు సాగితే ప్రతి ఇంట్లో నా సంపద పరుడు ఒకడు తయారై వారి జీవులన్నీ మారి ఈ పరిస్థితులు పూర్తి మారిపోతుంది మీకు మనం చేస్తున్నాం.